నమస్కారం, నా పేరు సుమలత. Rajesh News కి స్వాగతం.
కాకినాడ జిల్లా పెద్దాపురం సబ్ డివిజన్ అన్నవరం బస్ స్టాండ్లో నిన్న మధ్యాహ్నం 12:20 నిమిషాలకి ఒక ఆయన బోడపాటి నాగేశ్వరరావు అని చెప్పేసి, ఆయన గుంటూరు ఆయన, తునిలో ఆయనకి క్యాష్ రిసీవ్ అయింది ఒక ల్యాండ్ ట్రాన్సాక్షన్ సంబంధించి. ఆ క్యాష్తో ఒక బ్యాగ్లో పెట్టుకుని ఆయన బస్సు ఎక్కడం, ఆ బస్సులో ఏంటంటే ఆయన యొక్క బ్యాగ్ని ఒక పదునైన చాకుతో కట్ చేసి ఆ లోపల ఉన్న 10 లక్షల రూపాయలు నగదునేమో చోరీ చేయడం జరిగింది. ఆయన లోకల్ ఎంక్వైరీ చేసుకుని నిన్న మధ్యాహ్నం 3 గంటలకి అన్నవరం పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు. అది బేస్ చేసుకుని కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ గారు ఐపీఎస్ వారి యొక్క సూచనల మేరకు, సలహాల మేరకు డాగ్ స్క్వాడ్ అవనండి, లేకపోతే సిసిఎస్ అవనండి, అలాగే ఫోరెన్సిక్ వాళ్ళు, ఇవన్నీ కూడా టెక్నాలజీ అంతా కూడా వాడి నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీంలు ఏర్పాటు చేసి మనకున్న సమాచారం మేరకు కృషి చేస్తే ఈరోజు 20వ తారీఖు మే మధ్యాహ్నం 2 గంటలకి ఈ కేసులో కంబాల శ్రీను అనే ఆసామి ఉంది వైజాగ్, ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన అరెస్ట్ చేసినప్పుడు ఈయన స్వాధీనంలోనే ఏదైతే 10 లక్షలు పోయిందో ఆ 10 లక్షలు కూడా రికవర్ చేయడం జరిగింది. ఈయన్ని కోర్టు ముందు ప్రవేశపెడతాం. ఈ విషయాన్ని పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం.